2026 2026లో సింహరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది?
సింహరాశి వాళ్ళకి మెయిన్ విషయమే జూన్ దాకా ఏ ప్రాబ్లం లేదు. ఎందుకంటే లాభస్థానంలో గురు ఇప్పుడు వక్రంగా ఉన్నాడు. ఫిబ్రవరి 20వ తారీఖు తర్వాత టోటల్గా వక్ర నివర్తి అవుతుంది. సో గురు గ్రహం అనేది 100% శుభగ్రహం. సో ఇంట్లో పెళ్ళిళ్ళు, పిటాకులు ఏమేమి జరగాలో అన్నీ జూన్ లోపల జరగడానికి ఛాన్సెస్ క్వైట్ హై. ఎందుకంటే ఇప్పటిదాకా మనం జరిగే ఏ విషయము పాజిటివ్గా లేదంటే ఇంట్లో పెద్దవాళ్ళ మూల్యంగా జరుగుతుంది. ఇన్ఫ్యాక్ట్ సింహంలో పుట్టిన మనుషులు చాలా మందికి ఫ్రెండ్స్ మూల్యంగా కొంచెం ప్రాబ్లం రావడానికి ఛాన్స్ ఉంది. అన్న ఎవరైనా ఉన్నారు లేదంటే అక్క ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ యొక్క హెల్త్లో మెయిన్గా ఈ భుజం సంబంధించిన విషయం, అదేలాగా థ్రోట్ సంబంధించిన విషయాల్లో ఏదో ఒక చిన్న ఆపరేషన్, సర్జరీ, లేదంటే చిన్న లంప్ అలాంటి విషయం రావడం, చిన్న గడ్డలాగా రావడానికి ఛాన్సెస్ ఉంది. అవన్నీ చూసుకోవాలి. బట్ ఏంటంటే సింహరాశిలో పుట్టిన చాలామందికి జూన్ లోపల చాలామందికి పెళ్ళిళ్ళు అవ్వడానికి ఛాన్స్ చాలా బాగుంది. అదేలాగా ఇప్పుడు సిచ్యువేషన్కి పాప పుట్టడానికి ఛాన్స్ చాలా ఉంది. ఫ్యామిలీ లేదు, విడాకుల ఒక సిచ్యువేషన్లో ఉన్నారు అంటే అది గ్యారంటీగా ప్రాసెస్ అయిపోతుంది. Because సింహం వ్యయస్థానానికి అంటే 12th ప్లేస్కి మీకు గురువు సంక్రమణంలో రావడం, అది శని ఎఫెక్ట్ చేసి ఇవ్వడం అనేది గ్యారంటీగా రెండు విషయాలు చూపిస్తుంది. ఒకటి, మదర్ యొక్క హెల్త్ కాస్త జాగ్రత్తగా ఉండాలి. అదేలాగా సైకలాజికలీ సో బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్న సింహరాశి వాళ్ళు దేశాంతరం అని చెప్తాం. అంటే మీరు దేవుడి గుడులకు వెళ్ళడం, క్షేత్రాటనానికి వెళ్ళడం, కాశీ, గయా, రామేశ్వరం లాంటి స్థలానికి వెళ్ళడం. మెయిన్గా నేను చెప్పేది కనకదుర్గని వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకొని రావడం, సింహాచలానికి వెళ్ళి దర్శనం చేసుకొని రావడం. ఇది వచ్చి సింహరాశిలో పుట్టిన వాళ్ళకి చాలా మంచి విషయాలు జరగడానికి ఒక హెల్ప్ వచ్చి చాలా బాగా ఉంటుంది. మెయిన్గా సింహరాశిలో ఉన్న మనుషులకి ప్లేసే చేంజ్ అవుతుంది, ఊరే చేంజ్ అవుతుంది, మీరు ఉన్న లొకేషన్ స్టేటే చేంజ్ అవుతుంది, ట్రాన్స్ఫర్ చాలా అవ్వడానికి ఛాన్స్ ఉంది.